ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
4, 6.
ఒకటి 4 పళ్ళతో కాను, ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి. అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కాయలతో ఉన్నాయి కదా, ముర్రలతో కొట్టినారా?
లేదు, కొట్టుకోండి.
ఎన్ని రోజులు అయింది కొట్టి?
నెల అయింది.
అంతేనా? మరి దేశపు పళ్ళు వరుస దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
80,000.
ఎంత?
80, 80.
80,000 ఫ్రెండ్స్. మరి 80,000గా చెప్తున్నారు. బాగుతున్నాయి, భరోసా సేద్యానికి?
అన్నీ ఏమైనా పోతాయి పని.
A to Z అన్ని పనులకైతే గ్యారంటీ.
అన్ని పనులు గ్యారెంటీ.
రైతులేనా?
రైతులే రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాసం మంది
మాసమాందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
తిరుపతి.
మీ నెంబర్ చెప్పండి నా.
9052 1806 28.
9052 1806 లాస్ట్ 28. ఏం బెదిరించే అవకాశం లేదు కదా దూడలు?
ఏమన్నా ఎవరు
అట్లయితే ఏం లేదు. ఎవరన్నా ఒకవేళ రైతులు ఇంటి కట్టుకోసం గలం కట్టి చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. మరి ఫిక్స్ రేట్ అయితే 70 పైనే.
70 పైన.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరొకసారి చెప్తున్నా, ఒకటి 6 పళ్ళతో కాను, ఒకటి 4 పళ్ళలో ఉన్నాయట. దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.